సాయిబంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు శ్రీ హేమాడ్ పంత్ గారి విరచితమైన శ్రీ సాయి సచ్చరిత్రములోని ముప్పది ఐదవ అధ్యాయం యొక్క ప్రస్తావనతో మీ ముందుకు వచ్చాను. ఈ అధ్యాయంలో కూడా ఊది మహిమ వర్ణితము. ఇందులో బాబా రెండు విషయములలో పరీక్షింపబడి లోపము లేదని కనుగొనబడుట కూడా చెప్పబడినది. బాబాను పరీక్షించు కథలు మొట్టమొదట చెప్పబడును. ఆధ్యాత్మిక విషయములో లేదా సాధనలందు శాఖలు మన అభివృద్ధికి అడ్డుపడును. భగవంతుడు నిరాకారుడు అను నమ్మువారు భగవంతుడు ఆకారము గలవాడు నమ్మువారిని ఖండించి అది వట్టి భ్రమ అనుదరు. యోగేశ్వరుడు మామూలు మానవులు మాత్రమే కనుక వారికి నమస్కరింపనేలా అందురు. ఇతర శాఖల వారు కూడా ఆక్షేపణ చేయుచు వారి సద్గురు వారికి ఉండగా ఇతర యోగులకు నమస్కరించి వారికి సేవ చేయనేలా అందురు. సాయిబాబా గూర్చి కూడా అట్టి ఆక్షేపణ చేసిరి. షిరిడీకి వెళ్ళిన కొందరిని బాబా దక్షిణ అడిగెను. యోగులు ఈ ప్రకారంగా ధనము ప్రోగు చేయుట శ్రేయస్కరమా? వారిట్లు ధనము జాగ్రత్త చేసినచో వారి యోగి గుణములెక్కడా అని విమర్శించిరి. అనేక మంది బాబాను వెక్కిరించుటకు షిరిడీకి వెళ్లి తుదకు వారిని ప్రార్థించుటకు అచటనే నిలిచిపోయిరి. అటువంటి రెండు ఉదాహరణలు ఈ దిగువనిచ్చుచున్నాము. కాకా మహాజని స్నేహితుడు. కాకా మహాజని స్నేహితుడు నిరాకారుడగు భగవంతుని ఆరాధించువాడు. విగ్రహారాధనకు అతడు అతడు విముఖుడు. అతడు ఊరకనే వింతలేమైనా తెలుసుకున్నటకు షిరిడీకి పోవని అంగీకరించెను. కాని బాబాకు నమస్కరించననియు వారికి దక్షిణ ఇవ్వననియు చెప్పెను. కాకా ఈ షరతులకు ఒప్పుకొనెను. ఇద్దరును శనివారం రాత్రి బొంబాయి విడిచి ఆ మరుసటి దినము షిరిడీకి చేరిరి. వారి మస్ వారు మసీదు మెట్లను ఎక్కగానే కొంచెం దూర కొంచెము దూరముగా నున్న బాబా మహాజని స్నేహితుని మంచి మాటలతో ఆహ్వానించెను. ఆ కంఠధ్వని మిక్కిలి విచిత్రముగా నుండెను. ఆ కంఠము అతని తండ్రి కంఠము వలె నుండెను. ఆ కంఠము గతించిన తన తండ్రిని జ్ఞప్తికి తెచ్చెను. శరీరము సంతోషముతో ఉప్పొంగెను. కంఠపు ఆకర్షణ శక్తి ఏమని చెప్పుదును? మిగులు ఆశ్చర్యపడి ఆ స్నేహితుడు ఇది తప్పనిసరిగా మా తండ్రి కంఠమే అనెను. వెంటనే ల మసీదు లోపలికి వెళ్లి తన మనోనిశ్చయమును మరచినవాడై బాబా పాదములకు నమస్కరించెను. ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి బాబా దక్షిణ అడుగగా కాకా మహాజని ఇచ్చెను. బాబా కాకానే దక్షిణ అడుగుచుండెను. కాని అతని స్నేహితుడు అడగలేదు స్నేహితుని అడగలేదు. అతని స్నేహితుడు కాకా చెవిలో, బాబా నిన్నే రెండుసార్లు దక్షిణ అడిగెను, నేను నీతో ఉన్నాను, నన్నెందుకు విడిచిపెట్టుచున్నారు అనెను. నీవే బాబాను అడుగుము అని అతడు జవాబిచ్చెను. తన స్నేహితుడు ఏమని చెవిలో ఊదుచున్నాడని బాబా కాకా మహాజను అడుగ్గా తన స్నేహితుడు తాను కూడా దక్షిణ ఇవ్వవచ్చునా అని అడుగుచున్నాడు అనెను. బాబా నీకిచ్చుట మనమున నిష్టము లేకుండెను, కాని కాన నిన్నడుగలేదు, కాని ఇప్పుడు నీకిష్టమున ఎడల ఇవ్వవచ్చును అనెను. కాకా ఇచ్చినంతనగా పదిహేడు రూపాయల దక్షిణను అతని స్నేహితుడు కూడా ఇచ్చెను. బాబా అప్పుడు కొన్ని మాటలు సలహారూపముగా ఇట్లు చెప్పెను.
నీవు దానిని తీసివేయుము, మనకు మధ్యనున్న అడ్డును తీసివేయుము. అప్పుడు మనం ఒకరినొకరు ముఖాముఖి చూసుకొనగలము, కలుసుకొనగలము. పోవుటకు బాబా వారికి సెలవునిచ్చెను. ఆకాశము మేఘములతో కమ్మి ఉన్నప్పటికీ, వర్షము వచ్చునేమో అను భయము కలుగుచున్నప్పటికీ ప్రయాస లేకుండా ప్రయాణము సాగును అని బాబా ఆశీర్వదించెను. ఇద్దరూ సురక్షితంగా బొంబాయి చేరిరి. అతడు ఇంటికి పోయి తలుపు తీయసరికి రెండు పిచ్చుకలు చచ్చిపడి ఉండెను. ఇంకొకటి కిటికీ ద్వారా ఎగిరిపోయెను. తానే కిటికీలు తెరిచించినచో పిచ్చుకలు రక్షింపబడి ఉండును. వాని అదృష్టానుసారముగా అవి చచ్చెను. మూడవ దాన్ని రక్షించుటకై బాబా త్వరగా తనను పంపెను అనుకొనెను. కాకా మహాజని యజమాని. టక్కర్ ధరంసే జఠాబాయ్ హైకోర్టు ప్లీడర్నకు ఒక కంపెనీ కలదు. దానిలో కాకా మేనేజర్గా పనిచేయుచుండెను. యజమానియు మేనేజర్ను అన్యోన్యముగా నుండెడివారు. కాకా షిరిడీకి అనేకసార్లు పోవుట, కొన్ని దినములు అచట నుండి తిరిగి బాబా అనుమతి పొంది వచ్చుట మొదలగునవి టక్కరుకు తెలియను. కుతూహలము కోసము బాబాను పరీక్షించు ఆసక్తితో టక్కర్ కాకాతో హోలీ హోళీ సెలవులలో షిరిడీకి పోవ నిశ్చయించుకొనెను. కాకా ఎప్పుడు తిరిగి వచ్చునో అనున్నది నిశ్చయముగా తెలియదు గానుక టక్కర్ ఇంకొకరిని వెంట తీసుకుని వెళ్ళెను. ముగ్గురూ కలిసి బయలుదేర్రి. బాబా బాబాకిచ్చుటకై కాకా రెండు సేర్ల ఎండు ద్రాక్ష పళ్ళు గింజలతోనున్నవి దారిలో కొనెను. వారు షిరిడీకి సరియైన వేళకు చేరిరి. బాబా దర్శనమునకై మసీదునకు పోయిరి. అప్పుడు అక్కడ బాబాసాహెబ్ తర్ఖడు ఉండెను. టక్కర్ మీరెందుకు వచ్చితిరి అని తర్ఖడుని అడిగెను. దర్శనము కొరకని తర్ఖడు జవాబిచ్చెను. మహిమలేమైనా జరిగినాయా అని టక్కర్ ప్రశ్నించెను. బాబా వద్ద ఏమైనా అద్భుతమును చూచుట తన నైజము కాదనియు, భక్తులు ప్రేమతో కాంక్షించున్నది తప్పక జరుగుననియు తర్ఖడు చెప్పెను. కాకా బాబా పాదములకు నమస్కరించి ఎండు ద్రాక్ష పళ్లను అర్పించెను. బాబా వానిని పంచిపెట్టుము అని ఆజ్ఞాపించెను. టక్కరునకు కొన్ని ద్రాక్షలు దొరికెను. అతనికి అవి తినుటకిష్టము లేదు. ఎందుచేతనగా తన వైద్యుడు కడిగి శుభ్రపరచనిదే ద్రాక్షలు తినకూడదు అని సలహా ఇచ్చి ఉండెను. ఇప్పుడు అతనికి అది సమస్యగా తోచెను. తనకు వానిని తినుటకు ఇష్టం లేదు. కాని బాబా తినుటకు ఆజ్ఞాపించినచే పారవేయలుగుండెను. పారవేసినట్లయితే బావుండదని వాని నోటిలో వేసుకొనెను. గింజలు ఏమి చేయవలనో తోచకుండెను. మసీదులో గింజలు ఉమ్మివేయుటకు జంకుచుండెను. తన ఇష్టమునకు వ్యతిరేకంగా తుదకు గింజలు తన జేబులోనే వేసుకొనెను. బాబా యోగి అయినచో తనకు ద్రాక్ష పండ్లు ఇష్టం లేదని తెలియదా? బాబా వాని నేల బలవంతముగా నిచ్చెను. ఈ ఆలోచన అతని మనసును తట్టగనే బాబా ఇంకనూ మరికొన్ని ద్రాక్ష పండ్లను ఇచ్చెను. అతను వారిని తినలేదు, చేతిలో పట్టుకొనెను. బాబా వానిని తినుమనెను. వారి ఆజ్ఞానుసారము తినగా వానిలో గింజలు లేకుండెను. అందుకతడు మిగుల ఆశ్చర్యపడెను. అద్భుతమును చూడలేదు అనుకొనెనుగాన నాతనిపై నీ అద్భుతము ప్రయోగింపబడెను. బాబా తన మనసును కనిపెట్టి గింజలు గల ద్రాక్షపండ్లను గింజలు లేనివానిగా మార్చివేసెను. ఏమి ఆశ్చర్యకరమైన శక్తి! బాబాను పరీక్షించుటకు తర్కడికెట్టి ద్రాక్షలు దొరికినని అడిగెను. గింజలతో నున్నవి దొరికెను అని తర్కడి చెప్పెను. టక్కర ఆశ్చర్యపడెను. తన యందు ఆవి తన యందు ఉద్భవించుచున్న నమ్మకము దృఢపరచుటకై బాబా యథార్థముగా యోగి అయినచో ద్రాక్ష పండ్లు మొట్టమొదటగా కాకాకివ్వవలెననుకొనెను. అతని మనసునందున్న ఈ సంగతి కూడా గ్రహించి బాబా కాకా వద్ద నుంచి ఎండు ద్రాక్షల పంపిణీ ప్రారంభింపవలెను అని ఆజ్ఞాపించెను. ఈ నిదర్శనముతో టక్కరు సంతుష్టి చెందెను.
శ్యామ ఠక్కర్ను కాకా యజమానిగా బాబాకు పరిచయం చేసెను. అందుకు బాబా ఇట్లనెను, అతడెట్లు వానికి యజమాని కాగలడు? అతని యజమాని వేరొకరు గలరు. కాకా ఈ జవాబు చాలా ప్రీతి చెందెను. తన మనోనిశ్చయము మరిచి ఠక్కరు బాబాకు నమస్కరించి వాడాకు తిరిగిపోయెను. మధ్యాహ్న హారతి అయిన పిమ్మట వారందరూ బాబా వద్ద తెలవు సెలవు తీసుకున్నట్టుకు మసీదుకు పోయిరి. శ్యామ వారి పక్షమున మాట్లాడెను. బాబా ఇట్లు చెప్పదొడంగెను. ఒక చెంచల మనసు గల పెద్ద మనుషుడుండెను. అతనికి ఆరోగ్యము ఐశ్వర్యమును కూడా ఉండెను. ఎట్టి విచారములు లేకుండెను. అనవసరమైన ఆరాటము పైన వేసుకుని అక్కడక్కడా తిరుగుచూ మనశ్శాంతిని పోగొట్టుకునుచుండెను. ఒక్కొక్కప్పుడు భారములన్నీ వదిలివేయుచుండెను. మరొకప్పుడు వానిని మోయుచుండెను. అతని మనసునకు నిలకడ లేకుండెను. అతని స్థితి కనిపెట్టి కనికరించి, నేను నీకిష్టము వచ్చిన చోట నీ నమ్మకము పాదుకొల్పుము, ఎందుకిట్లు భ్రమించెదవు? ఒకే చోటును ఆశ్రయించుకుని నిలకడగా ఉండుము అని చెప్పితిని. వెంటనే ఠక్కర్ ఇది అంతయు తన గూర్చియే అని గ్రహించెను. కాకా కూడా తన వెంట రావలెను అనుకొనెను. షిరిడీ విడుచుట ఆజ్ఞ దొరుకునని ఎవరు అనుకొనలేదు. కాని కాకాకు అంత త్వరగా షిరిడీ విడుచుటకు ఆజ్ఞ దొరుకునని ఎవరూ అనుకొనలేదు. బాబా దీనిని కూడా కనుగొని కాకాను అతని యజమానితో పోవుటకు అనుజ్ఞనించెను. ఈ విధముగా బాబా సర్వజ్ఞుడనుటకు ఠక్కరుకు ఇంకొక నిదర్శనము దొరికెను. బాబా కాకాను పదిహేను రూపాయల దక్షిణ అడిగి పుచ్చుకుని అతనికి ఇట్లని చెప్పెను. నేను ఒక రూపాయి దక్షిణ ఎవరి వద్ద నుంచి గాని తీసుకున్నచో దానికి పది రెట్లు ఇవ్వవలెను. నేనూరక ఏమీ తీసుకొనను. యుక్తాయుక్తములు తెలియకుండా నేనెవరినీ అడుగను. ఫకీర్ ఎవరెవరిని చూపుడో వారి వద్దనే నేను తీసుకొనెదను. ఎవరైనా ఫకీర్కు గత జన్మ నుంచి బాకీ ఉన్నచో వారి వద్దనే ధనము పుచ్చుకొందును. దానము చేయువాడిచున్నది ప్రస్తుతము విత్తనములు నాటుట వంటిది. అది మునుముందు గొప్ప పంట అనుభవించుట కొరకే. ధర్మము చేయుటకు ధనమును ఉపయోగించవలెను. దాన్ని సొంతమునకు వాడుకున్నా అది వ్యర్థమైపోవును. గత జన్మలో నీవిచ్చి ఉంటియే కాని నీవిప్పుడు అనుభవించలేవు. కనుక ధనమును పొందవలనచో దానిని ప్రస్తుతం ఇతరులకిచ్చుటయే సరైన మార్గము. దక్షిణ ఇచ్చుచునతో వైర వై ఇచ్చుచునచో వైరాగ్యము పెరుగును. దానివలన భక్తి జ్ఞానములు కలుగును. ఒక రూపాయి నుంచి పది రూపాయలు పొందవచ్చును. ఈ మాటలు విని ఠక్కరు తన నిశ్చయమును మరిచి పదిహేను రూపాయలు బాబా చేతిలో పెట్టెను. షిరిడీకి వచ్చుట మేలైనది అనుకొనెను. ఏలన అతని సంశయములన్నీ తొలగెను. అతనెంతయో నేర్చుకొనెను. అటువంటి వారి విషయంలో బాబా ప్రయోగించే యుక్తి మిగులు అమోఘమైనది. అన్నీ బాబాయే చేయుచున్నను దేనియందు అభిమానం ఉంచలేదు. ఎవరైనను నమస్కరించినను నమస్కరించకపోయినను దక్షిణ ఇచ్చినను ఇయ్యకున్నను తనకందరూ సమానమే. బాబా ఎవరినీ అనుమానించ అవమానించలేదు. తనను పూజించినందుకు బాబా గర్వించేవారు కాదు. తనను పూజించలేదని విచారించేవారు కాదు. వారు ద్వంద్వాతీతులు. బాబా అనిద్రరోగి. బాంద్రా నివాసి కాయస్థ ప్రభుకులమునకు చెందిన ఒక పెద్ద మనుష్యుడు చాలా కాలం నిద్రపట్టక బాధపడుచుండెడివాడు.
నిద్రించకనే నిద్రించుటకై నడుము వాల్చకనే గతించిన తన తండ్రి స్వప్నములో గానిపించి తీవ్రముగా తిట్టుచుండెడివాడు. ఇది అతని నిద్రను భంగపరిచి రాత్రియందు అస్థిరునిగా చేయుచుండెను. ప్రతిరోజు ఇట్లు జరిగి ఏమి చేయుటకు తోచకుండెను. ఒకనాడతడు బాబా భక్తునితో ఈ విషయము మాట్లాడెను. బాబా ఊదియే దీనిని తప్పనిసరిగా బాగు చేయును అని అతను సలహానిచ్చెను. అతను వానికి కొంత ఊదినిచ్చి ప్రతిరోజూ నిద్రించుటకు ముందు కొంచెం నుదుటికి రాసుకుని మిగతా పొట్లమును తలకింద దిండుకు దిగువ పెట్టుకొనమనెను. ఇట్లు చేసిన పిమ్మట సంతోషము ఆశ్చర్యము కలుగునట్లు అతనికి మంచి నిద్ర పట్టెను. ఎట్టి చీకాకు లేకుండెను. అతడు సాయిని నిత్యమూ స్మరించుచుండెను. సాయిబాబా పటమును తెచ్చి గోడపై వ్రేలాడదీసెను. దాన్ని ప్రతిరోజూ పూజించుచుండెను. గురువారం నాడు పూలమాల వేయుచుండెను. నైవేద్యము సమర్పించుచుండెను. పిమ్మట అతని వ్యాధి పూర్తిగా తగ్గిపోయెను. బాలాజీ పాటిల్ నేవాస్కర్ ఇతడు బాబాకు గొప్ప భక్తుడు. ఇతడు ఫలాపేక్ష లేకుండా చాలా మంచి సేవ చేసి సేవ చేసెను. ఇతను షిరిడీలో బాబా ఏ ఏ మార్గముల ద్వారా పోచుండెనో వానినన్నిటినీ తుడిచి శుభ్రము చేయుచుండెను. అతని అనంతరము ఈ పని రాధాకృష్ణమాయ్ అతి శుభ్రముగా నెరవేర్చుచుండెను. ఆమె తరువాత అబ్దుల్లా చేయుచుండెను. బాలాజీ ప్రతి సంవత్సరము పంట కోయగానే దానినంతయు తెచ్చి బాబా కర్పితము చేయుచుండెను. అతడు బాబా ఇచ్చిన దానితో తన కుటుంబమును పోషించుకునివాడు. ఈ ప్రకారముగా అతడు చాలా సంవత్సరములు చేసెను. అతని తరువాత అతని కుమారుడు దానిని అవలంబించెను. ఒకనాడు బాలాజీ సంవత్సరీకము నాడు నాడు నేవాస్కర్ కుటుంబం వారు కొంతమంది బంధువులను భోజనమునకు పిలిచిరి. భోజన సమయానికి పిలిచిన వారికంటే మూడు రెట్లు బంధువులు వచ్చిరి. నేవాస్కర్ భార్యకు సంశయము కలిగెను. వండిన పదార్థములు వచ్చిన వారికి చాలవనియు కుటుంబ గౌరవమునకు భంగము కలుగుననియు ఆమె భయపడెను. ఆమె అత్తగారు ఓదార్చెను. భయపడకుము, ఇది మనది కాదు, ఇది సాయి ఆహారమే. అన్ని పాత్రలు గుడ్డలతో పూర్తిగా కప్పివేయము, వానిలో కొంచెం ఊదివేయము, గుడ్డ పూర్తిగా తీయకుండా వడ్డన చేయము, సాయి మనలను కాపాడును అనెను. ఆమె ఈ సలహా ప్రకారమే చేసెను. వచ్చిన వారికి భోజన పదార్థములు సరిపోవటయేగాక ఇంకనూ చాలా మిగిలెను. తీవ్రముగా ప్రార్థించినచో యథాప్రకారము ఫలితమును పొందవచ్చునని ఈ సంఘటనము తెలుపుచున్నది. సాయి పామువలే కనిపించుట. ఒక ఒకనాడు షిరిడీ నివాసి రఘుపాటీలు నేవాసేలో ఉన్న బాలాజీ పాటిలింటికి వెళ్ళెను. ఆనాడు సాయంకాలం ఒక పాము ఆవుల కొట్టం ఆవుల కొట్టంలోనికి కొట్టుచూ దూరెను. అందులోని పశువులన్నీ భయపడి కదలచొచ్చెను. ఇంటిలోని వారందరూ భయపడిరి. కాని బాలాజీ శ్రీ సాయి ఆ రూపమున వచ్చెను అని భావించెను. ఏమీయూ భయపడక గిన్నెతో పాలు తెచ్చి సర్పము ముందు పెట్టి ఇట్లనెను: బాబా, ఎందుకు పొసుకొట్టుచున్నావు? ఎందులకీ అలజడి? మమ్ము భయపెట్టదలచితివా? ఈ గిన్నెట పాలను తీసుకుని నెమ్మదిగా త్రాగుము. ఇట్లనుచూ అతడు దాని దగ్గరికి నిర్భయము దాని దగ్గర నిర్భయముగా కూర్చుండెను. ఇంటిలోని తక్కిన వారు భయపడిరి. వారికి ఏమి చేయుటకు తోచుకుండెను. కొద్దిసేపటిలో సర్పము తనంతట తానే మాయమైపోయెను. ఎంత వెతకనను కనిపించలేదు. బాలాజీకి ఇద్దరు భార్యలు, కొంతమంది బిడ్డలుండ్రి. బాబా దర్శనమునకై వారప్పుడప్పుడు షిరిడీకి పోవుచుండెడివారు. బాబా వారి కొరకు చీరలు బట్టలు కొని ఆశీర్వచనములతో ఇచ్చుచుండెడివారు.
ముప్పది ఐదవ అధ్యాయము సంపూర్ణము. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.